పశువుల నీటి గుంటల పూజా కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ. నరసరావుపేట మండలం గురువాయపాలెం గ్రామం నందు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పనులలో భాగంగా పశువుల కొరకు నీటి నిల్వల నీటి కుంటలను ఏర్పాటు పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు పాల్గొని కొబ్బరికాయ కొట్టి నీటి కుంటను తవ్వారు. అనంతరం ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ మాట్లాడుతూ వ్యవసాయ రంగానికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని, ఇప్పటికే రైతులు వ్యవసాయం చేసుకున్నట కొరకు సేద్యపు నీటి కుంటను ఏర్పాటు చేస్తున్నట్లు, అదేవిధంగా పశువులకు వేసవి కాలంలో దాహం తీర్చడానికి నీటి కుంటలను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పల్లెలకు పూర్వ వైభవాన్ని తీసుకొస్తున్నట్లు తెలిపారు. ఎన్నికలలో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసే విధంగా సీఎం చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు మరియు రైతులు, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.